లేదు లేమ్మో, యాన నిజమనుకుండేవు. ఒక పాట పాడి నాట్యం చేయి పాపా.
అలాగేనండి. నడకలో కులమో సింగపు అడగులున్న మొనగాడ, మేనిలో పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ. రా అట్ల పదాం రా. ఎలా? రారా కోగిల తీరా రా దూరా, రంగేలి ప్రోయంబు నీకే. చలిగాలి వీసేను నీ కోసమే, నా చలి సైగా చేసేను. చలిగాలి వీసేను నీ కోసమే, నా చలి సైగా చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగవేలారా. పొదరిల్లు నేను నన్ను రమ్మన్నావి, నా మదిలో నీ రాగాలు. పొదరిల్లు నేను నన్ను రమ్మన్నావి, నా మదిలో నీ రాగాలు. ఆటాడవా చెయ్యాటాడవా, ఆటాడవా చెయ్యాటాడవా, నీ కొస చూపుతో రారా కోకిల తీరా రారా దూరా.
తలారి.
ఏమి ఇస్తేనే నన్ను ఏలుకుంటావే? ఏమి కావాలి పిల్ల, ఏమి కావాలి? ఏమి ఇస్తేనే నన్ను. కమ్మలు కావాలనా నీకు, కడియలు కావాలనా? తెల్ల కమ్మల, రాళ్ళ కమ్మల, బెండు కమ్మల, సాదా కమ్మల? ఏమి కావాలి పిల్ల, ఏమి కావాలి? ఏమి ఇస్తేనే నన్ను ఏలుకుంటావే? చీరలు కావాలనా నీకు, రవికలు కావాలనా? ఏయ్, తెల్ల చీరలా, నల్ల చీరలా, సాదా చీరలా, పాలి చీరలా? ఏయ్, ఓ ఏమి కావాలి పిల్ల, ఏమి కావాలి? ఏమి ఇస్తేనే నన్ను ఏలుకుంటావే?
ఏ బట్టలు పడుస్తావు?
ఆ పక్క తగిలినా?
తగిలినా తగిలే.
ఏముండవు పాపా?
ఏమండి?
రాను రానంటూనో చిన్నదో చిన్నదో, రాములోరు గుడికొచ్చా చిన్నదో చిన్నదే. రన రానంటూనే కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో, పల్లెట్టుకొచ్చిందా కుర్రదో కుర్రదే. ఏయ్, పచ్చి పచ్చి అంటూనే పిల్లదో పిల్లదో, పల్లెట్టుకొచ్చిందా పిల్లదో పిల్లదే. ఏయ్
బొంగరథ అంచనంచన ఆకాశవాణి కవచ
తుంగరట. ఏయ్ 370.
4:50.
దేవి నదికి పోలేదా?
నాత కుండ పగిలిపోయింది నాత.
తిరిగిలాడుతా అంటే పగిలిపోతుంది దేవి. సరే, మంది ఏ ఊరండి?
ఏమండి?
మీ ఊరు పాపా?
మా ఊరు మీకు తెలియదేమి?
తెలియదు.
నేను చెప్పలా.
అవునా, నీ పేరు అడిగితే చెప్పలేదు అప్పుడే.
బాబు బాబు, నా పేరు ఊర్లో నన్ను తూము సుందరి అంటారండి.
ఏం సుందరే?
తూము సుందరి అంటారు చిన్నగా.
తూము సుందరే?
ఈ ఊర్లో అన్నగారు, అక్కగారు, పెద్దలు, చిన్నలు అంతా కలిసి పెట్టింది అది నాకు.
తూము గేట్ ఉందా?
ఊసిపోయింది.
ఇంకా ఆయన పోయి నీళ్ళన్నీ పోతాంటాయా?
అయ్యా పోనీలే, వాళ్ళ నీళ్ళ కన్నా గ్యాప్ ఉండాల, నా తూము కన్నా గ్యాప్ ఉండాల.
అంతేలే, నీ సొమ్ము ఏం పోతుంది. బాగుంది బాగుంది.
ఎన్ని బైపాస్ బస్సులైనా నా తూము పైనే పోవాల.
అట్లే బానే. ఏమో తూము సుందరా,
ఏం బాబు?
యా ఊరు మీదే?
ఏంది మా ఊరు? మా ఊరు
మీ ఊరే చెప్పు. ఏం పీకులాడుకుంటాడు వెళ్ళ.
చెప్తే పదినకి ఆడొచ్చేస్తావు అని.
మస్తానమ్మ కొంప ఖాళీ చేసిందే.
ఇంకేడ మస్తానం పేరు ఆ ప్రకారం నత్త కొట్టుకుంటా అంటే
ఆయమ్మ మీద రంపుకి వెళ్ళిపోయి తిట్టేసి వెళ్ళిపోయింది కదా, నిజమే కదా? ఏం భయ పెద్ద గుండె ఎత్తేసి ఈ పక్క వచ్చి కూర్చో.
గాండదా మరి
ఏమో పాప మా అమ్మ పేరు చెప్తూ అమ్మ ఆస్తి రాపించుకుంటాడున్నారేమో.
మీరా బాబీ?
ఆహా సరేలే. మీ దేవురు పాపా?
బాబు ఆహా గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు, గువలమ్మే హాదనిరా. గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు, గౌతులమ్మే హాదనిరా. అవురా గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు, గౌతులమ్మే హాదనిరా. బాబు మాది గుత్తి.
ఏం పాపా మీది గుత్తా? గుత్తి మాది. మీదే మాది గుత్తి.
కాదు మాది
ఏం శ్రీరామన్నా? ఆహా, ఏం సిగ్గు అయిపోతుంది పా. చెప్పింది నేమో అమ్మకు సొక్కనప్పని పల్లె పన్ని పాట.
ఏదో ఇప్పుడు పెండ్లా మేడుంది.
ఇది ఎమ్మ పిన్ని పిన్ని
చిన్న విజిల్ వేస్తాడు, ఆ పొర్లాడతాడు, నీ ముందరకు పోతే నాగపాము డాన్స్ చేస్తాడు నీ మొగుడు.
ఏమంటే ఫోన్లు రావుపా ఈ పొద్దు ఒక నిమ్మలం అయిపోయింది నాకు అని చెప్పినాడు. మన పుట్టిన అయ్యా లేకపోతుంది ఆ పిల్లోడు ఎక్కడే చూసుకున్నాడు.
ఎలా
మన పుట్టిన ఎవరు పాపా?
అవురా బాలో బళ్ళారి దేశో బాలో బాలో బళ్ళారి దేశం మాది పోటీల్లో స్వామి మాది మాది పోటీల్లోరా పోయి అరి మామ మాది పోటీల్లోరా. బాబు మాది బాలు బళ్ళారి దేశం.
బాలు బల్లారి
బళ్ళారి బళ్ళారి.
బళ్ళారి.
నా బెల్లం ఏంటి కైపకి?
మీ అత్తగారు ఎవరు పాపా?
అవురా హంకీడంకీలా కోట హవంకీడా కోట మాది వాతిలవా.
ఓ అరురి మామ మాది వతిల్లోరా.
అరే మామ నాది అత్తిల్లురా.
అరే మామ మాది వతిల్లోరా. ఆ పైన చూడు,
మాది అత్తిల్లురా.
కింద చూడు, నా మధ్యలో చూడు.
మాది అత్తిల్లురా. ఏయ్! మధ్యలో పైన ఏం చూసేదా?
అగగగ స్వామి,
మా ఊరు చూడు,
నా చీర చూడు,
చీర కింద ఉండే పూలు చూడు,
ఆ పూలు కింద పువ్వు,
ఆకులు చూడు,
ఆతులు ఆకులు ఆకులు.
ఆకులు ఆకులు.
బాబు మాది అంకీడంకీల కోట మా అత్తగారిలు స్వామి.
సరే పాపా, అంకి టంకిళ్ళ కోట మీది అత్తగారిల్లు.
అవును.